అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదరా డ్యూటీలోకి వెళ్తురానే? మనం కూడా డ్యూటీకి వెళ్ళాలి. బట్ పోతే స్కీమ్ చూడొచ్చు. ఒకటి కాదు రెండు కార్లు, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i10 model 2008. Second car వచ్చేసి Maruti Alto model 2010. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, 1-2 piece touch up side. But పోతే రీడింగ్ వచ్చేసి 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. HUNDAI i10 Magna 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 130, 122 అన్నారు. మనమైతే 1,19,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 1,19,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే total good condition, petrol variant, second owner car, 80,000 మాత్రమే రన్ అయింది. HUNDAI i10 Magna. ఓకేనా? బట్ పోతే మన ఛానల్లో పెట్టినంత తక్కువ రేట్లలో మంచి i10లు కానివ్వండి, శాంత్రోలు కానివ్వండి, వ్యాగనర్లు కానివ్వండి, వేరే ఎవరు పెట్టరు. ఎవరు పెట్టినా 3 లక్షలు 4 లక్షల కార్లు పెడతారు. మన ఛానల్లో లో బడ్జెట్ కార్లు ఉంటాయి కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మనకు హైదరాబాద్ మేడిపల్లి నుండి అన్న మనకు Maruti Alto LXI model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, government employee car అంటున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీ కార్. ఓకేనా? 71,000 మాత్రమే రన్ అయింది. Petrol variant, 20+ mileage, 100% non accident car, company paint, all glasses showroom glasses అంటున్నారు. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 130, 125 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,09,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 1,09,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Govt employee car, 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్. ఓకేనా? Power steering, manual window, AC chilled. Car అయితే everything good condition, 20+ mileage, location Hyderabad Medipalli. ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. 1 వచ్చేసి i10. But పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీకు అసలు కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8 కార్లు అప్లోడ్ చేస్తా. ఓకేనా? ఓకే అన్న, ఇంకే సంవత్సరంలో ఓకే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే. Good morning.